Makara Rasi. అమ్మ, Makara Rasi వారికి ఎలా ఉంది ఈరోజు?
వ్యక్తుల మీద పోటీలలో విజయాన్ని సాధించడానికి ప్రయత్నాలు చేస్తారు. పూర్వపు రుణాలు చెల్లి చెల్లించడానికి చేసే ప్రయత్నాలు, అలాగే న్యాయ సంబంధమైన విషయాల మీద ఎక్కువ శాతం దృష్టి కేటాయించడం, వ్యాధి నిరోధక శక్తిని పెంచుకునే మార్గంలో ప్రయత్నాలు చేయడం, మీ దైనందిన జీవితం అంటే మీ యొక్క రెగ్యులారిటీ ఆఫ్ లైఫ్లో మీరు కొత్త కీలక నిర్ణయాలు తీసుకోవడానికి చేసే ప్రయత్నాలు, మీ దినచర్యలో మార్పులు మొదలైనవి చేసుకుంటూ మీ యొక్క వ్యక్తిగత శ్రద్ధ కోసం ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ కూడా ఎక్కువ శాతం భాగస్వామి యొక్క ఆరోగ్య విషయాలు కానీ, భాగస్వామితో మాట్లాడేటప్పుడు అభిప్రాయ భేదాలకు కానీ కొంతవరకు దూరంగా ఉండాలి. అనవసరమైన ఖర్చులకి తగిన విధంగా ప్రణాళిక లేకుండా ముందుకు వెళ్తే దానివల్ల ఊహించని ధనం ఎక్కువ ఖర్చు అవడం వల్ల కూడా జీవిత భాగస్వామితో కూడా అభిప్రాయ భేదాలు వచ్చే అవకాశం ఉంది. కనుక ఏ కార్యక్రమం చేసినా కొంత దాని మీద ఎక్కువ శాతం దృష్టి కేటాయిస్తూ ముందుకు వెళ్ళినట్లయితే అనుకూలత అనేది ఏర్పడుతుంది.
కుంభరాశి. అమ్మ, కుంభరాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
కుంభరాశి వాళ్ళకి ఆలోచనలు చాలా స్థిర నిర్ణయాలతో ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేస్తారు. ఆర్థిక విషయాలు అనుకూలంగా ఉంటాయి. పోటీల్లో నెగ్గడానికి ఎక్కువ శాతం కృషి చేస్తారు. విద్యార్థులకు విద్యా సంబంధమైన విషయాల మీద దృష్టి కేటాయించాలి. డిస్ట్రాక్షన్స్కి లోను కాకూడదు. హైగ్రీవాయన్ మహా అనే మంత్రాన్ని జపించాలి. అలాగే నూతన పెట్టుబడుల కొరకు, దీర్ఘకాలిక పెట్టుబడుల కొరకు ప్రయత్నాలు అనేవి చేస్తారు. సంతాన సంబంధమైన విషయాల మీద ఎక్కువ శాతం దృష్టి కేటాయిస్తారు. అలాగే సంతానం యొక్క ఆరోగ్యం మీద కూడా అధిక శ్రద్ధ తీసుకుంటారు.
మీనరాశి. అమ్మ, చివరిదైన మీనరాశి వారికి ఏ విధంగా ఉంది?
మీ మీనరాశి వాళ్ళకి ముఖ్యమైన వ్యవహారాల్లో అంటే గృహ వాహన విషయాల్లో కానీ, నూతన గృహాలు కొనుగోలు కొరకు కానీ, మీరు చేస్తున్న వృత్తిపరమైన విషయాలు ఒక పక్కన, మీ గృహం గృహంలో యొక్క అభివృద్ధి కొరకు చేసే ప్రయత్నాలు రెండిటి గురించి కొంత రెండింటిని సమాన స్థాయిలో ఇది చేయడానికి ప్రయత్నాలు చేస్తారు. నూతన గృహాలు కొనుగోలు కొరకు కూడా ప్రయత్నాలు చేస్తారు. మీ యొక్క ఆలోచనలు కార్యరూపం దాల్చడంలో ఏదో రకమైన అవాంతరాలు లాంటివి ఎదురవుతున్నా కూడా వాటిని అధిగమిస్తూ ముందుకు వెళ్ళడానికి తీవ్ర స్థాయిలో కృషి చేస్తారు. నూతన విషయాలు నేర్చుకుంటారు. వృత్తిపరమైన అభివృద్ధి కొరకు చేసే ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. నూతన వృత్తుల కొరకు ప్రయత్నం చేసే వాళ్ళకి కానీ, వృత్తిపరమైన విషయంలో గౌరవాదులు సాధించే వారికి కానీ, వృత్తిపరమైన బాధ్యతలు సంపాదించే వారికి కానీ అనుకూలమైన సమయంగా భావించవచ్చు.